డాక్టర్ సీహెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ రచనలు సమగ్ర పరిశీలన ఆరవ భాగం పదహారు ఏడు ఇరవై ఐదు. హాస్య షట్చక్రవర్తుల గురించి చెప్తున్నారు. ఐదుగురు అయిపోయారు మునిమాణిక్యంతో సహా, మొక్కపాటితో సహా. ఇప్పుడు మునిమాణిక్యం గారి గురించి, వారి కాంతం గురించి. మునిమాణిక్యం గారి అపూర్వ సృష్టి కాంతం. కాంతం కథల ద్వారా తెలుగు సాహిత్యంలో ముఖ్యంగా హాస్య రచనలు ఉన్నత పీఠాన్ని అధిష్ఠించారు. ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో వచ్చిన నూతన ప్రక్రియ నవల వికాసం వివరిస్తూ మొదలి నాగభూషణ శర్మ గారు తెలుగుదేశంలో వైవాహిక జీవితంలో ఉన్న సౌకుమార్యాన్ని, భార్యాభర్తల అనురాగంలో ఉండే సున్నితమైన చమత్కారాన్ని హస్తగతం చేసిన వాడు మునిమాణిక్యం. మామూలు జీవితాల్లో ఎదురయ్యే అతి స్నిగ్ధమైన విషయాలు ఆయన చూపినంత స్పష్టంగా సున్నితంగా మరీ రచయిత చూపలు. భార్యాభర్తల మధ్య ఉండే సున్నిత స్పందన, కోపతాపాలు, విరహ సంయోగాలలో ఉండే ఆనందం, ఇవన్నీ ఆయన కాంతం కథలు రూపుకట్టారు. జీవితంలోని అనేక క్లిష్ట సమస్యల ఒడిదుడుకుల హాస్య దృష్టితో చూసి తేలిగ్గా తీసుకొని జీవితాన్ని జీవించటం చాలా గొప్ప. మునిమాణిక్యం కేవలం కథల ద్వారా హాస్యాన్ని అందించటమే కాదు, వృత్తిరీత్యా సహజ హాస్య హాస్య చతురు. తన అందం మీద, నలుపు రంగు మీద సానీ చెలోక్తులు వేసుకుని మేరీ కహానీకి పీఠిక రాస్తూ శివశంకర శాస్త్రి మునిమాణిక్యం రచనలు ముద్దు ముద్దుగా ఉంటాయి. అత్యంత గంభీర విషయంలోనైన హాస్యరేఖ మోసులెత్తుతూ ఉంటుంది. చింతాక్రాంత స్థితిలో వాడ చిరునవ్వు చెరుగుతూనే ఉంటుంది. నవ్వు నాలుగందాల చెరువు అనే లోకోక్తిని ఈయన ఉల్టా పల్టీ కొట్టించారు. చెరువు అనేది ఈయన లేఖిని వివిధ గతుల్లో వెళుతూ ఉంటుంది. సామాన్య విషయం చెప్పిన నడుమ నడుమ నవ్విస్తూ ఉన్న జీవితంలో గంభీర సత్యాలు కాంతా సమ్మితం కొంతవరకు ఈ కథకుడు విధిస్తారు. ఈయన రచనలు జుగుప్సాకరకాలు, అశ్లీల, అమంగళాలు, అత్య అది ఆర్యేతరాలు లేవు. కాంతం అచ్చంగా ఆంధ్రుల ఆడబిడ్డ.
తెలుగువారి ఆడపడచుకు సహజంగా ఉండే కోపతాప, రాగద్వేషాలు, సులభ కోపం, అల్ప సంతోషం, భర్త పట్ల అవ్యాజ అనురాగం, పిల్లలపై అనంత వాత్సల్యం, మాట నేర్పరితనం, పొందిక, చాకచక్యం, గడుసుదనం అన్నీ కాంతంలో సమ్మిళితమై. కాంతం కథలు చదువుతుంటే ఆయా సంఘటనలు ఏదో ఒకటి ఎప్పుడో అప్పుడు తమ జీవితంలో కూడా తటస్థపడాయి అనిపిస్తుంది. తెలుగు పాఠకులకు కాంతం మనకు ఓ పుస్తకంలోని పాత్రలాగా అనిపించి మనకు బాగా పరిచయమై స్త్రీలా అనిపిస్తుంది. భర్తను లొంగదీసుకోవటం ఎలా అనే పుస్తకంలో పరిమళ సోమేశ్వర్ భార్యాభర్తల అన్యోన్యతను చెబుతూ సాంసారిక హాస్యరచన చేయటంలో సిద్ధహస్తుడు మునిమాణిక్యం. దాంపత్య జీవితాన్ని గురించి అంత నిస్సంకోచంగా, విపులంగా, సరళంగా, సరసంగా, అందంగా చిత్రించిన రచయిత మరొకరు లేరు. సాంసారిక జీవితంలోని ఒడిదుడుకుల హాస్యపూరితంగా వర్ణించే ఆయన రచన బ్రతుకులోని తీయదనమం గృహస్థ జీవితంలో ఇమిడి ఉందన్న సత్యాన్ని స్పష్టం చేస్తుంది. మధ్యతరగతి గృహస్థ జీవితంలో కూడా కావలసినంత అందం, ఆనందం ఉందని గుర్తించే నేర్పు, స్పందించే మనసు ఉండాలి. కానీ ఆడవాళ్ల మాటల్లో కానీ, చేతల్లో కానీ, సంసారాన్ని నెట్టుకొచ్చే ప్రయత్నాల్లో కానీ ప్రే బోలెడంత మాధుర్యం ఉంటుంది. ఓ ప్రముఖ కవి అన్నట్టు సంసారం సంసారం ప్రేమ సుధాపూర్వం నవజీవన సారం. ఈ విషయాన్ని బాగా గుర్తించారు ముల్ల మునిమాణి. తన స్నేహితుని చెల్లెలు పేరు కాంతమని, ఆ పేరంటే తనకు అభిమానం కలిగి తన మనసులో చిత్రించుకున్న పాత్ర ఆ పేరు పెట్టుకున్నానని ఆయనే చెప్పారు. నిజానికి ఈ కథలకు ఆయన భార్యే ప్రేరణ. మొదట్లో తన భార్య మాట చేతలు ఆధారమైన రాను రాను కాంతం పాత్ర విస్తృతమైపోయింది. మొదట మునిమాణిక్యం సృష్టిన కా సృష్టించిన కాంతం రాను రాను తానే ఆయన కళాన్ని శాసించి కాంతం యవ్వనం నుండి మధ్య వయసు, వృద్ధాప్యం వరకు ఈ కథలు నడిచి కాంతం అంటే ఒక పరిపూర్ణమైన స్త్రీగా మన కళ్ళ ముందు నిలిప పరిపూర్ణ గృహిణీత్వం మూర్తీభవించి రూపు కట్టింది కాంతం. సాధారణంగా మధ్యతరగతి ప్రజలు అసంతృప్తితో జీవిత నాణంలోని బొరుసును మాత్రమే చూస్తూ నెగటివ్ థింకింగ్తో బతుకుతా, కష్టాలు బతుకుతూ దాన్ని అసహ్యించుకుంటూ బతుకును బరువుగా లాగుతా, భార్యాభర్తలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ నరకం చేసుకుంటారు జీవితం. కానీ జీవితం అని జీవించటానికి కొంచెం ఓర్పు నేర్పు చూపిస్తే సాంసారిక జీవనం రసరమ్యం, రమణీయ మకరంద మాధురి. హాస్యరస లతాంతం ఉన్న ఒక ఎంఫీఏ సిద్ధాంత గ్రంథంలో సీతారమాదేవి కాంతం పాత్ర వైశిష్ట్యాన్ని ఇలా చెప్పి, స్త్రీ పురుషులు కోరుకునే ఆనందం, ప్రేమ, సౌఖ్యం ఇవన్నీ మధ్యతరగతి జీవితంలో కూడా లభిస్తాయి. వీటి కోసమై పై తరగతులకు పాకుడాలాల్సిన పని లేదు. నేర్పుగా ఆ ఆనందం అనుభవించే వాళ్ళ ఇంట్లోనే అది లభ్యం. ఆనందంగా జీవించాలంటే డబ్బే ముఖ్యం కాదు. కనీస అవసరాలు తీరితే చాలు, తృప్తి పడ. ఒక సామాన్య కుటుంబీకుడు భార్యాబిడ్డలు, పిల్లలు, సంసార యాత్ర గడుపుతూ జీవితంలో ఎదురయ్యే కష్టాలను దిగమి సుఖాల మధువులు ఎలా ఆస్వాదిస్తాడో మునిమాణిక్యం నిరూపించి. ఒకరోజు కొడుకు ఏడుస్తూ వచ్చి చెప్పాడు, స్కూల్లో మాస్టారు కొట్టారని చైనా ఎక్కడుందో చెప్పలేకపోయాట పిల్లాడు క్లాసు. ఆ మాస్టారుకు చేతులెలా వచ్చాయో అనవసరంగా కొట్టాడు పిల్లవాడు. చైనా ఎక్కడుందో చెప్పమన్నాడు. చిన్ని వెధవ ఎక్కడ పెట్టాడు ఏం మరిచిపోయాడు కామోలు అంది కాంతం భర్త. అంతటితో ఊరుకోక, ఏమిట్రా దరిద్రపు చైనా, అసలు దాన్ని నువ్వు ఎందుకు తీశావురా అని కుర్రాన్ని కోప్పడు. ఒకసారి పిల్లాడికి జబ్బు చేస్తూ వైద్యుడు గాడిద పాలు పోయమని కాంతాన్ని ఒప్పించమని చెప్పాడు భర్త. తెప్పించరు, ఆమె మరిచిపోతారు. సాయంత్రం భర్త వచ్చి అడిగితే, మర్చిపోయానండి, ఇప్పుడు మిమ్మల్ని చూస్తే జ్ఞాపకం వచ్చిందని అమాయకంగా అంటూ. మరోసారి భర్త, మీ చెల్లెలు ఒక కోతి, మీ అక్కయ్య మరొక్క తోకలు మాత్రం లేవని ఎగతాళి చేస్తే ఏ మాత్రం తడుముకోకుండా మీ చెల్లెళ్లకు ఆ లోటు లేదు లేండి అని తాపీగా సమాధానం ఇచ్చి. ఒకసారి కాంతం భర్త కుంపటి రాజేశాన్ని పాత కాగితాలు ఉపయోగిస్తున్నాడు. పాత రైల్వే గైడులో కాగితాలు చింప మం చింపి మంట వెయ్యాలని చూస్తుంటే మండటం. అప్పుడు కాంతం, అవి రైల్వే గైడ్లో కాగితాలని మండవు, రైల్వే గైడ్లో టైం ప్రకారం రైళ్లు ఎప్పుడూ నడవు, అవి ఎప్పుడూ ఆలస్యం, అలానే అందులోని పేపర్లు కూడా ఆలస్యంగానే మండుతాయి. కాంతం దగ్గుతో బాధపడటం చూసి భర్త దుంపరాష్ట్రం ముక్క ఇచ్చి బుగ్గన పెట్టుకో అని చెప్పితే దాన్ని అరచేతిలో పట్టుకొని బుగ్గకు ఆనించుకొని పడుకో. భర్త కోపించి అడిగితే బుగ్గన ఉంచుకోమంటే బుగ్గన ఉంచ, నోట్లో వేసుకోమనలేదుగా. ఓర్పుగా నేర్పుగా మాట్లాడడం ఆదర్శ గృహిణికి అలవాల్సిన విద్య. తీయగా మృదువుగా మనసుకు చల్లగా మలయమారుతంలా మాట్లాడగలిగే వ్యక్తి కాంతం. కాంతం మంచి మాటగా ఆమె మాటలో సున్నితమైన హాస్యం, లలితమైన చాతుర్యం ప్రకటితమవుతుంది. భర్త, నేను ఒట్టి తెలుకువ తక్కువాడిననా నీ అనుమానం అంట. కాంతం నవ్వు, ఆహా అనుమానమే లేదు, గట్టి నమ్మకమేనండి అని. ఎంత కోపంలో ఉన్నా నవ్వించగల మాట పొంది కాంతాన్ని పెట్టని ఆమె తన బహుకాల తపఫలమని నమ్మి మురిసిపోతాడు కాంతం భర్త. ఆమె జీవితమే ఒక లలిత మధుర శృంగార కావ్యం. దాంపత్యంలో ఉండే విలువలకు నవ్వుల నదిలో పువ్వులాంటిది కాంతం. దీనాదేవి అన్నట్లుగా సంసారం ఒక సాగరం, దాన్ని ఈదటం ఎలాగో మహాప్రభు అని ఈది ఈది అలసిపోయిన సంసారులు అందులోని బాధల్ని కష్టాన్ని మరిపించే మధుర గంగటను జ్ఞాపకం చేస్తూ కష్టాల్లో కూడా ఆనందాన్ని చూడడం నేర్పుతూ రాశారు మణిమాణి. ఆయన కథలు చదివిన బ్రహ్మచారులకు పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. సంసారులు మనం ఎన్నాళ్ళు వీటినన్నింటినీ ఎలా మిస్ అయ్యాం అనిపిస్తుంది. ఈ వ్యాసంలో ఉట్టంకించని ఇంకా ఎన్నో అద్భుతమైన హాస్యపాత్ర తెలుగు సాహిత్యపు నవ్వుల పువ్వులు పంచిపెట్ట. కానీ స్థలాభావం చేత ఆయా పాత్ర కేవలం స్పృశించి ముందుకు వెళ్ళాలని ఈ వ్యాసకర్త అభిప్రాయం. దీక్షితులు గారి వటీరావు మరియు మరో సజీవమైన పాత్ర.
ఈమె అసలు పేరు కళావతి. ఇంగ్లీష్లో రాసిన ఈ పేరు కళావటి అవుతుంది. మోడర్న్ ఫ్యాషన్ ప్రకారం చివరి భర్త పేరు చేర్చగా వటీరావు అంటే వటి విఏటిఐ వటీరావు అవుతుందని. ఈమె వేషభాషలు, అభిరుచులు, ఆలోచనలు, ఆశయాలు అన్నీ పాశ్చాత్యమని. లేడీస్ కల్చర్ క్లబ్లో శ్రీమతి వటీరావు గౌరవ సభ్యురాలు. ఆమె భర్త ఇంట్లో ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు. ఇంగ్లీష్ దుస్తులు వేసుకొని, ఇంగ్లీష్ పత్రికలు చదువు, ఇంగ్లీష్ జీవితమే జీవించాలని ప్రయత్నిస్తారు. క్లబ్బు విషయ జీవితమే శ్రీమతి వటీరావు నిరంతర ధ్యాస. ఆమె పూర్తి సమయం క్లబ్బు కార్యక్రమాలకే అంకితం. తోటి మహిళా మణులలో అగ్రస్థానం వహించటానికి, తన ఆధిక్యాన్ని నిలబెట్టుకోవటానికి ఆమె భర్తను కీలు బొమ్మగా చేసి ఆడించ ప్రయత్నం. ఒకసారి ఆలోచిస్తే హాస్యం పేరు రచయిత ఆధునిక నాగరికత మీద చేసిన వ్యంగ్య విమర్శలే ఆ కథ. సత్యరాజ పూర్వదేశ యాత్రలు పురుషుడి అహంకారం, స్త్రీలపై అధికారం చలాయించ మొదలైన వాటిపై అధిక్షేపం జరిగింది. వటీరావు కథలు ఇంగ్లీష్ చదివిన మిడిమిడి జ్ఞానం ఆధునిక స్త్రీ అహంభావం మన సంస్కృతి సంప్రదాయాలు భిన్నమైన ఆంగ్ల సంప్రదాయాలపై పెంచుకుంటున్న అనురక్తిని హేళన చేస్తూ అధిక్షేపాత్మకమైన హాస్యాన్ని సృష్టించారు దీక్షితులుగా. హాస్యం పేరుతో రచయిత ఆధునిక నాగరికత మీద వేసిన వ్యంగ్య విమర్శ ఈ కథ. ఎంత పుట్టిన ఆచారాలు, దిగుమతి అయిన ఆచారాలు సంఘర్షణ జరిగినప్పుడు రాలే విస్ఫులింగాలే శ్రీమతి వటీరావు కథలను చింతా దీక్షితులు గారు. దీక్షితులు గారి రచనల్లో అవసరమైన చోటన పట్టుచీర జరి అంచుల హాస్య వాతావరణం మెరుస్తూ ఉంటుంది. సుకుమారమైన హాస్యం సువాసిస్తూ ఉంటుంది. వటీరావు కథలు ఆధునిక నాగరికత, మహిళా స్వేచ్ఛను హేళన చేసే ఉద్దేశంతో దీక్షితులు గారు రాశారని కొందరు అనుకోవటం పొరపాటు. అలాంటి వైమనస్యం ఆయనకెన్నడూ లేదు. వటీరావుని చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది, కానీ కోపం రాదు. దీక్షితులు గారు కూడా మిసెస్ వటీరావు ఎద్దేవా చేసే ఉద్దేశంతో ఆమె ప్రవర్తన చిత్రించరు. ఆవిడ అల్లరి ప్రవర్తన భర్తకు ఆనందదాయకమే అయిందని, కనీస ఆహ్లాదజనక పర్యవసాయి అయిందని ఆయన కథల్లో చిత్రించి, సౌందర్య పోషణ పద్ధతి, మిస్సులకు బహుమానం మొదలైన కథలు హాస్యం లలితంగా ఉంది. అతి ఏ విషయంలో ఉంచిది కాదు అని చెప్పండి, అతిగా ఉండకూడదు. హాస్య బ్రహ్మగా పేరు పొంది భకారాగా శాబ్దిక చమత్కారాలు ఒక తమాషా శైలిని సంతరించుకో. ఆయన నాటకాల్లో సంభాషణలు వెటకారం ఎక్కువగా, ఏదో ఒక వ్యవస్థ, ఒక రంగాన్ని, ఒక వర్గాన్ని వ్యంగ్యంగా దుయ్యపట్టడం అధిక్షేపమైతే ఆయన అంతకు మించి ప్రతిరోజు తనకు తారసపడి మనుష్యుల్లోని స్వార్థం, ఈర్ష్యా, లోభం, కీర్తి కండు వగైరా అల్పత్వాలు ఆయన అవహేళన చేసి పరిపూర్ణ హాస్యాన్ని సృష్టి హాస్య బ్రహ్మ అనిపించు. తాము బాగుపడి అవతల వాళ్ళు నాశనం కావాలని కోరుకునేవాడు తాము దివాలా తీసినా పర్వాలేదు, అవతలి వాళ్ళు సర్వనాశనమైతే చాలు అని కోరేవాడు. ఒకరి కాళ్ల కింద ఒకరు గోతులు తవ్వేవాడు ఆయన నాటకాల్లో కనిపిస్తారు. ఆయన పాత్రలని ఎప్పుడూ ఒకే రకంగా గడసరిగా, వెటకారంగా, హేళనగా మాట్లాడుతున్నట్లు కనిపిస్తాయి. అయినా ఆయనది మంచి చేవగల హాస్యం. రంగస్థలం మీద ఆయన నాటకాలు నవ్వుల జల్లులు కురిపిస్తాయి. అంతేకాక నవ్వుని గురించి వారు తనలో అన్న వ్యాస సంపుటిలో సమగ్రంగా వివరించారు కూడా. రమణ గారి తొలి రచనలలో భమిడిపాటి కామేశ్వరరావు గారి ప్రభావం కనిపిస్తుంది. కానీ భమిడిపాటి వారి శైలి కంటే రమణ గారి శైలి నాజూకుతనం సంతరించు. మల్లాది రామకృష్ణ గారి కథా కథన పద్ధతి రమణ గారికి ప్రీతి పాత్ర. కథని చెప్పే విధానం కొత్తదనం మల్లాది వారి ప్రభావం. డైలాగ్స్ లిరికల్ పద్ధతి సాగిపోవడం, వర్ణనలు తెలుగుదనం, శ్రీకృష్ణుడిపై ఆరాధన ఇద్దరిలో మనం చూడ. గురజాడ, మల్లాది, భమిడిపాటి రమణ గారికి గురుత్రయం అని చెప్పచ్చు. భరద్వాజ గారి కరిమింగిన వెలగపండు పూర్తి హాస్యనవ. పాలగుమ్మి పద్మరాజు గారి బతికిన కాలేజీ, భానుమతి రామకృష్ణ అత్తగారి కథ అచ్చమైన తెలుగుదనంతో అతి సహజంగా ఉంది. శైలి నిరాడంబరంగా సహజ సుందరంగా సాగిపో. సున్నితమైన హాస్యం పాఠకుల మనస్సులో నవ్వుల మల్లెల మాలలూగిస్తారు. రంగనాయకమ్మ గారి స్వీట్ హోమ్ రచనోద్దేశం పూర్తి హాస్యం కాదు, కానీ అక్కడక్కడ గిలిగింతలు పెట్టు. రావి కొండలరావు గారు అసలు పేరుతో కొన్ని హాస్య నాటకాలు, సుకుమార్ కలం పేరుతో మరికొన్ని హాస్య కథలు రాసి, ఇంకా తంబు ఆదివిష్ణు, ఎర్రంశెట్టి సాయి, భరాగు భడింపిపాటి రాంగోపాల్, నంపాస నండూరి పార్థసాయి, పురాణం సీత, కవన శర్మ మొదలైన వాళ్ళు ఉత్తమ హాస్య రచన చేసి. అయితే రమణ గారి కంటే పైమెట్టు ఎక్కిన వారు ఇప్పటి వరకు ఎవరు? తెలుగు హాస్య రచయితలు ఈయనకున్నంతమంది ఏకలవ్య శిష్యు ఎవ్వరికి, ఈయనకున్నంతమంది అభిమాన పాఠకులు కూడా ఎవరికి లేరు. గురజాడ గిరీష్, మొక్కపాటి బారిస్టర్ పార్వతీశ్, మునిమాణిక్యం కాంత్, అలా కొంతమంది రచయిత పేరు విన్నంతనే వారి హాస్య పాత్రలు గుర్తుకొస్తాయి. కానీ ముళ్ళపూడి పేరు విన్నంతనే బుడుగు, రాధాగోపాలం, అప్పారావు, వరహాలరావు, గాన పెసూనాం బాబాయ్, రెండు జళ్ళ సీత, లావుపాటి పక్కింటి పిన్నిగా, ఇలా ఎన్నెన్నో పాత్రలు నవ్వుతూ మన కళ్ళ ముందు వస్తాయి. ఇది రమణీయమైన సృష్టి. ఇది మొదటి అధ్యాయం. రెండవ అధ్యాయం రేపు. అందులో ఆబాల గోపాలం.